అస్సలాము అలైకుం వ రహ్మతుల్లాహి వ బరకాతుహు. నా ప్రియమైన సోదరులారా, రమజాన్ అనేది అల్లాహ్ ఇచ్చిన గొప్ప వరం. ఇది కేవలం ఆకలిని, దాహాన్ని అణచుకోవడానికి కాదు, మన మనసును, ఆత్మను శుద్ధి చేసుకునే ఓ అద్భుతమైన అవకాశం. కానీ చాలా మంది కొన్ని పొరపాట్లు చేయడం వల్ల రమజాన్ యొక్క అసలైన ఫలితాన్ని పొందలేకపోతున్నారు. మీ ఉపవాసం పూర్తిగా ఫలప్రదంగా ఉండాలంటే ఈ తప్పులు ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. అబద్ధం చెప్పడం, అనవసరమైన మాటలు మాట్లాడడం. ఉపవాసం కేవలం తినకుండా ఉండటం కాదు, మన మాటలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఉపవాసం చేసినా తప్పుడు మాటలు మాట్లాడే వారు ఉన్నారంటే అల్లాహ్కి వారితో సంబంధం లేదు అని హదీస్ చెబుతోంది. అసలు రమజాన్లో మనం మాట్లాడే ప్రతి మాట జాగ్రత్తగా ఉండాలి. కోపాన్ని నియంత్రించుకోకపోవడం. మీరు ఉపవాసంలో ఉన్నప్పుడు కోపపడిపోతే అది నిజమైన ఉపవాసం కాదు. ఓపిక, సహనం మనం రమజాన్లో నేర్చుకోవాల్సిన ముఖ్యమైన గుణాలు. నబీ సల్లల్లాహు అలైహి వసల్లం చెప్పినట్లు, నువ్వు ఉపవాసం ఉన్నావని గుర్తుంచుకో, ఎవరైనా ఘర్షణ పెట్టినా నేను ఉపవాసం ఉన్నాను అని చెప్పి దూరంగా ఉండండి. ఫోన్, టీవీ, సోషల్ మీడియాలో టైం వేస్ట్ చేయడం. ఉపవాసం ఉన్నాం, కానీ రోజంతా ఫోన్లో స్క్రోల్ చేయడం, సినిమాలు చూడడం. ఇది నిజమైన ఉపవాసమా? రమజాన్ అనేది ఖురాన్ను ఎక్కువగా చదవడానికి, ఇబాదత్ చేయడానికి ఓ గొప్ప అవకాశం. ఇప్పుడు చేసేదే మన ఉపవాసాన్ని పవిత్రంగా లేదా వ్యర్థంగా మార్చుతుంది. నమాజును నిర్లక్ష్యం చేయడం. ఉపవాసం ఉన్నాం కానీ నమాజుకు ఆలస్యం చేస్తే లేదా మిస్ అయితే దాని ఉపయోగమేంటి? ఉపవాసం అల్లాహ్ కోసం, నమాజు కూడా అల్లాహ్ కోసం. రమజాన్లో తహజ్జుద్, తారావీహ్ లాంటి ప్రత్యేకమైన నమాజులను తప్పకుండా చేయాలి. అనవసరంగా ఎక్కువగా తినడం. ఇఫ్తార్ టైం వచ్చిందంటే ఒక్కసారిగా బిర్యానీ, సమోసాలు, తీపి, డ్రింక్స్ అన్నీ కడుపు నిండా తినేస్తే అప్పుడు అసలు ఉపవాసానికి అర్థమే లేదు. ఇది ఆరోగ్యానికి కూడా హానికరం. తగినంత తిని ఆరోగ్యంగా ఉండటమే మంచిది. ఉపవాసాన్ని అలవాటుగా చేయడం, గాడ్ ఫీలింగ్ లేకుండా ఉండటం. చాలామంది రమజాన్ వచ్చిందంటే తినకుండా ఉండటమే ప్రధానమని భావిస్తారు. కానీ అసలు విషయానికి ఏమిటంటే రమజాన్ మన మనసును, మన ఆత్మను మారుస్తుంది. ప్రతి ఉపవాసాన్ని భక్తితో, ప్రేమతో, అల్లాహ్ కోసం చేసేది అయి ఉండాలి. ఇతరులను గౌరవించకపోవడం, వివాదాలు చేయడం. ఉపవాసం ఉన్నప్పుడు ఇతరులను విమర్శించడం, నిందించడం, గొడవలు పెట్టుకోవడం పెద్ద తప్పు. ఉపవాసం అంటే శాంతి, ప్రేమ, దయ చూపించే సమయం. మన మాటలు, మన ప్రవర్తన కూడా రమజాన్లో మారాలి. ఇక మనం చేయాల్సింది ఏంటంటే, ఈ రమజాన్లో మనమందరం నిజమైన ఉపవాసాన్ని పాటిద్దాం. ఆత్మశుద్ధిని, అల్లాహ్ ప్రేమను, మంచి ప్రవర్తనను అలవర్చుకుందాం. ఇతరులకు సాయం చేద్దాం, బహుమతులు పంచుదాం, నిస్వార్థంగా జీవిద్దాం. ఇన్షా అల్లాహ్ ఈ రమజాన్ మన జీవితాన్ని మార్చేలా ఉండాలి. మీరు కూడా ఈ మెసేజ్ను షేర్ చేసి ఇతరులను ప్రేరేపించండి. మీ అభిప్రాయాలు కామెంట్ చేయండి. జజాకల్లాహు ఖైరన్.